జుక్కల్ నియోజకవర్గంలోని అద్భుతాల్లో ఒకటైనటువంటి నిజాం సాగర్ ప్రాజెక్ట్ని ఈరోజు నేను సందర్శించడం జరిగింది. నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క ప్రాశస్త్యాన్ని అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వము, ప్రజల మీద ఉన్నదన్న విషయము మీకు అందరికీ తెలుసు. అయితే ఈ ప్రాజెక్టు 100 సంవత్సరాల కింద కట్టినప్పటికీ ప్రస్తుతానికి ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అద్భుతంగా మన సంస్కృతికి, మనకున్నటువంటి టెక్నాలజీకి, మనకున్నటువంటి అద్భుతమైన కళకు నిదర్శనంగా ఈ నిజాం సాగర్ ప్రాజెక్ట్ నిలబడుతుంది. అయితే నిజాం సాగర్ ప్రాజెక్ట్ యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించడమే కాకుండా ఈ ప్రాజెక్టుని గత ప్రభుత్వాలు దారుణంగా నిర్లక్ష్యం చేసి ఈ ప్రాజెక్టులు ఉన్నటువంటి గెస్ట్ హౌజులు, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలను వాళ్ళ స్వంత సంబరాల కొరకు యూజ్ చేసుకోవడం తప్ప ఈ ప్రాజెక్ట్ని అభివృద్ధి చేద్దామని చెప్పేసి సోయి ధ్యాస లేకుండా పోయింది. అయితే ఈ ప్రాజెక్టుని ఖచ్చితంగా ఒక అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో దృఢ నిశ్చయంతో ఉంది. అయితే జుక్కల్ నియోజకవర్గ ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను హామీ ఇస్తుంది ఏంటంటే, ఈ నిజాం సాగర్ ప్రాజెక్టుని ఒక అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. దాని కొరకే పరిశీలన కొరకు నేను రావడం జరిగింది. నాతో పాటు నా మిత్రుడు, అమెరికా నుండి శాస్త్రవేత్త, అదేవిధంగా ఒక అద్భుతమైనటువంటి ఇంజనీర్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి స్టీవ్ విల్హైట్ గారు వచ్చినారు. ఆయన కూడా, ఆయనతో పాటు నేను ఈ ప్రాజెక్ట్ని పరిశీలించడం జరిగింది. దీని యొక్క ప్రాశస్త్యాన్ని, మళ్ళీ దీని యొక్క పాసిబిలిటీని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి మరియు పర్యాటక శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి త్వరగా ఈ ప్రాజెక్టుని ప్రారంభించి తొందరలోనే పూర్తి చేసి ఇక్కడ నిజాం సాగర్ని ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్దే ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పేసి మనవి చేస్తున్నాం.